హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో healthy breakfast recipe మొలకలతో దోశలు ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేశారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే బరువు తగ్గాలనుకునే వారికి కూడా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఎక్కువ శ్రమ లేకుండా చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఈ దోశలు చేసుకోవడానికి ముందుగా మనం ఒక 2 కప్పుల వరకు మొలకల్ని తీసుకోవాలి. ఈ మొలకల్ని రెడీ చేసుకోవడానికి మనం వీటిని ముందుగా పెసల్ని ఒక కప్పు వరకు తీసుకొని 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మనం వాటిని ఒక క్లాత్లో చుట్టుకొని ఒక 24 గంటల పాటు అలానే ఉంచితే మనకి మొలకలు అనేవి బాగా వస్తాయి. మనం తర్వాత ఈ మొలకల్ని మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక 3 పచ్చిమిర్చి, ఒక ఇంచు వరకు అల్లాన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని మనం వేరే బౌల్లో వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు అనేది కలర్ కోసమేనండి, అది ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ పలచగా కాకుండా అలాగని మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా కలిపి ఉంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత ఈ విధంగా గరిటతో వేసుకొని పల్చగా ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆనియన్స్ వేసుకొని dosa చుట్టూ కూడా కాస్త ఆయిల్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని దోశని మనం బాగా కాలనివ్వాలి. dosa అనేది ఈ విధంగా కాలిన తర్వాత మనం ఈ విధంగా తీసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకొని ఆరోగ్యకరమైన ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు.